ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన అందరినీ దీవించడానికి, ఆశీర్వదించడానికి ఈ గడ్డను ప్రసాదించిన తల్లి, ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి నాంది పలికి 6 దశాబ్దాల ప్రజల్ని కలని నిజం చేసినటువంటి అమ్మ సోనియమ్మ ఈ గడ్డపై అడుగుపెట్టిన అద్భుత క్షణాలు ఇవి. అమ్మా, 4 కోట్ల ప్రజల స్వప్నాన్ని నిజం చేసిన తల్లి ఈరోజు ఈ గడ్డను ముద్దాడి పాదాలు మోపినటువంటి అరుదైన క్షణాలు ఇవి. అమరుల ఆకాంక్షలు నిజం చేసి మన త్యాగాల తల్లి నేలపై అరుదించినటువంటి సమయం ఇది తల్లి. ఈ నేలను మాకు ప్రసాదించడంలో మీరు పడ్డ పురిటి నొప్పులు మాకింకా గుర్తుకొస్తున్నాయమ్మా. ఎన్నో చర్చలు జరిపి ఎందరో ఆగ్రహాన్ని చల్లార్చి నేల తల్లి తెలంగాణ గడ్డకి విముక్తిని ప్రసాదించావు. తల్లి, నీ రుణాన్ని ఏ రకంగా తీర్చుకున్నా మాకు తక్కువే అమ్మా అని అశేషంగా కదిలి వచ్చినటువంటి ఈ జనం ఈరోజు మీకు కృతజ్ఞతలు చెప్పటానికి వచ్చారు తల్లి. 4 కోట్ల ప్రజల సాక్షిగా కాంగ్రెస్ వాదిగా, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రచార కమిటీ చైర్మన్గా ఈ కార్తీక మాస పౌర్ణమి నాడు శపథం చేస్తున్నాము తల్లి. నీవిచ్చినటువంటి ఈ తెలంగాణ ప్రజలు నీ రుణం తీర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు తల్లి. అగ్నికి ఆహుతైనటువంటి బిడ్డల సాక్షిగా తల్లులు ఈరోజు ఆన చేస్తూ ఉన్నారు. అమ్మా సోనియమ్మ, పచ్చటి తెలంగాణ కోసం, నిర్బంధాలు లేని తెలంగాణ కోసం, ఆంక్షలు లేని తెలంగాణ కోసం, ఎన్కౌంటర్ లేని తెలంగాణ కోసం, అవినీతి లేని తెలంగాణ కోసం 4 కోట్ల మందికి ప్రజలకి వనరులన్నీ సమానంగా పంచబడాలనేటువంటి ఆలోచనతో మీరిచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు మీ రుణం తీర్చుకోవటం కోసం సిద్ధంగా ఉందని చెప్పటానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు తల్లి.
1000 డప్పులతో, 1,00,000 గొంతుకలతో ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది విద్యార్థులు, కళాకారులు, ఉద్యమకారులు, విద్యార్థులు, రైతులు, మహిళలు అనేక మంది ఈరోజు పెద్ద ఎత్తున మీకు స్వాగతం పలకటానికి వారందరి తరఫున ఆ అమరవీరుల బిడ్డల తల్లి తరఫున, అనేక మంది తెలంగాణ యోధుల తరఫున ఈరోజు వాళ్ళందరి తరఫున మీకు స్వాగతం పలకటానికి ప్రజాయుద్ధ నౌక ఆనాడు పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా తెలంగాణమా అని నినదించి తెలంగాణ కోసం పాటపాడినటువంటి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వాళ్ళందరి తరఫున మీకు స్వాగతం పలకటానికి వేదిక మీదకి వస్తున్నారు. తల్లి, మీ రుణాన్ని మేము ఏ రకంగా తీర్చుకున్నా తక్కువే అమ్మా. మరొక్కసారి గద్దరన్న అనేక దశాబ్దాలు తాడితల కోసం, పీడితుల కోసం, ప్రజల కోసం, ప్రజా హక్కుల కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేసి ఈ తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి అనేక మంది ప్రజానికి ప్రతినిధిగా వేదిక మీదకి వచ్చారు. వారందరి తరఫున మరొక్కసారి మీ కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు మా రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో యావత్ రాష్ట్ర ప్రజానికం తరఫున, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను తల్లి.
ఇప్పుడు సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు పొన్నం ప్రభాకర్ గారు.